మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర ప్రెస్ మీట్. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర తన నివాసంలో మాట్లాడుతూ వంద రోజుల కూటమి ప్రభుత్వం సాధించింది ఏమీ లేదు అని సూపర్ సిక్స్ కాస్త ఫ్లాప్ సిక్స్ చేశారని ప్రజలకు హామీ ఇచ్చిన పథకాలు అమలుపరచలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ప్రజలందరూ గమనిస్తున్నారని సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలు నెరవేర్చడం చేతకాక ప్రతిసారి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్న సీఎం ఇకనైనా తన పద్ధతి మార్చుకొని ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తే అందరూ హర్షిస్తారు అని లేకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత వంద కోట్ల ఖజానాతో సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు మొదలుపెట్టిన వైసీపీ ప్రభుత్వం ఆగకుండా ప్రజలకు సేవలందించిందని రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల కోట్ల ఖజానాతో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తిరుమల లడ్డు విషయానికొస్తే కల్తీ అనేది ఎవరు తప్పు చేసినా కఠినంగా శిక్ష పడేలా సిబిఐ గాని సుప్రీంకోర్టు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలని అంతేగాని డైవర్షన్ రాజకీయాలు చేయడం సరికాదని ఈయన తెలిపారు.
కోట్లు ఎలాగ ఇచ్చింది ఇంతవరకు? అప్పులు చేయకుండా నలభై వేల కోట్లు ఎలాగ వచ్చింది అంటున్నారు. ఇవన్నీ వచ్చినవి లేదు, అంతా కూడా లేదు. ఇది ఇలా ఉందన్నమాట పరిస్థితి. ఒకప్పుడు ఎన్టీఆర్కే ఎన్నుపోటు అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రజలకు కూడా ఈ ప్రభుత్వం ఎన్నుపోటు పొడుస్తుంది అనమాట. రెండు వేల పద్నాలుగులో ఎన్నుపోటు పొడిచారు, ఇప్పుడు మరి ఎన్నుపోటు ప్రజలకు పొడుస్తున్నారు. అట్లేదు. గత ప్రభుత్వంలో ఒకసారి మీరు చూసుకోండి, అమ్మఒడి ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చాం, రజకులకు డబ్బులు ఇచ్చాం, టైలర్లకు డబ్బులు ఇచ్చాం, నాయు బ్రాహ్మణులకు డబ్బులు ఇచ్చాం, వైఎస్ఆర్ చేయూత ఇచ్చాం, అలాగే వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాం, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, జగనన్న తోడు, జగనన్న చేదోడు, ఇలా చెప్పుకుపోతుంటే ఇన్ని పథకాలు ఇచ్చాం. సంక్షేమ పథకం అనేది కనీసం ఒక్కటైనా ఇవ్వాలి కదా. పెన్షన్ ఇచ్చాము అంటారు, పెన్షన్ సంక్షేమ పథకం అనుకుంటున్నారా? పెన్షన్ అనేది సంక్షేమ పథకం కాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం వచ్చి ఇవ్వచ్చు, ఇంకొక ప్రభుత్వం తీసేవచ్చు. పెన్షన్ ఏ ప్రభుత్వం వచ్చినా తీయలేదు. కూడా వరదలు వచ్చేటప్పుడు వరదలు వచ్చేటప్పుడు కూడా చాలామంది స్వచ్ఛంద సంస్థలు అక్కడ ఆకలి తీర్చారు. అలాగే ఆకలి తీర్చడానికి కోసం ప్రభుత్వ డబ్బుతో ఇది పెడుతున్నారు, దాన్ని సంక్షేమ పథకం అంటమా?
అదేవిధంగా ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది మందికి పెన్షన్లు ఇచ్చామట. ఇంతకుముందు చేయలేదా? మీరు వచ్చేటప్పుడే చేస్తున్నారా? ఇది మా ప్రభుత్వం చేసింది కదా. మీరు మీ కార్యకర్తలు పంపించి చేస్తున్నారు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మీరు మీరు మీ కార్యకర్తలు పంపిస్తున్నారు. గతంలో మేము అధికారులతో మాత్రమే చేయించాం, వాలంటీర్లతోని అధికారులతో చేయించాం. సిగ్గు లజ్జ లేకుండా మీ కార్యకర్తలను పంపిస్తున్నారు. అవసరమా అంటున్నాను. మీరు వెళ్ళాలి, అధికారుల ద్వారా పంపిణీ చెయ్యాలి. వాలంటీర్ లేరు కాబట్టి.